నా పేరు Kanuru Shankarrao, P W D federation Andhra Pradesh persons with disabled federation Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఈరోజు సూటిగా వైసీపీ పార్టీ వారిని మా యొక్క వికలాంగుల సమాజం గురించి అడగబోతున్నాను. ఇంతవరకు వికలాంగులు వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలుగా ఉన్నప్పటి నుంచి అనేకమైన విధాలుగా వికలాంగుల యొక్క సమాజం మీకు వినతిపత్రాలను అందించడం జరిగింది. గతంలో ఉన్న మంత్రులకు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ఇలాగా పార్టీ ఉన్న అందరికీ కూడా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు ఎందుకు నేను ఈ యొక్క చివరి సమయంలో కూడా మాట్లాడుతున్నాను అంటే, ఈ వీడియోని పూర్తిగా మీరు చూస్తేనే అర్థమవుతుంది, వింటేనే అర్థమవుతుంది. ఎందుకంటే వైసీపీ పార్టీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావాలంటే వికలాంగుల యొక్క ఓట్ బ్యాంక్పై దృష్టి పెట్టవలసిన అవసరం ఉంటుంది. జగనన్న గారు గత నెల ఇరవై ఒకటి నుంచి ఈరోజు వరకు మేమంతా సిద్ధం బస్సు యాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. రేపటి దినానికి విజయనగరం జిల్లా చెల్లూరు చెల్లూరుకి బస్సు యాత్ర ద్వారా వచ్చి మేమంతా సిద్ధం సభను నిర్వహించబోతున్నారు. అయితే Uttarandhra Y C P party incharge Y V Subbarao Reddy గారికి, అట్లాగే మా యొక్క ఉత్తరాంధ్ర షేర్ బాద్షా, ఆయన చెప్పిందే వేదం, ఆయన మాట్లాడేది ఈ యొక్క ఉత్తరాంధ్రలో జరుగుతుంది. అలాంటి మహానాయకుడు మా ఉత్తరాంధ్ర మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారి యొక్క హయాంలో ఉత్తరాంధ్రలో వైసీపీ తరపున ఏ క్యాండిడేట్ నిలబడినా వారు చాలా పగడ్బందీ వ్యవహారాలతో ఉత్తరాంధ్రలో లాస్ట్ టైం స్కీమ్ స్వీప్ చేయడానికి ప్రధాన కారణం బొత్స సత్యనారాయణ గారి మేధస్సు, ఆయన యొక్క అనుభవం, ఆయన ఈ ఎన్నికల చదరంగంలో ఆయన చేసిన కృషి. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ అధికారంలోనికి రావాలి అంటే ఆనాడు వికలాంగుల యొక్క సమాజానికి ఒక హామీ ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామనేసి అందరికీ, అందరు వికలాంగులకి. అట్లాగే వికలాంగులు కూడా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్కి మించి చేస్తుందనేసి ఆలోచించారు. మూడు వేలు పెన్షన్ ఇస్తారు, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన స్కీముల కంటే ఇంకా మించి ఆలోచిస్తారనేసి భావించారు. అయితే ఈ ఐదు సంవత్సరాలుగా అది జరగట్లే, అది జరగలేదు. వికలాంగులకి ఇవ్వాల్సిన మ్యారేజ్ స్కీమ్ని ఆపేశారు. తర్వాత దానికి అనేకమైన వంకలు పెడుతూ టెన్త్ క్లాస్ ముడిపెట్టి వికలాంగులకి ఆ యొక్క మ్యారేజ్ స్కీమ్ అందకుండా చేశారు. వికలాంగులకి సబ్సిడీ లోన్లు లేవు. వికలాంగులకి ఇంక ఇతర వికలాంగుల యొక్క సంక్షేమ శాఖ బడ్జెట్టే లేదు గత ఐదు సంవత్సరాలుగా. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో వికలాంగులను వైసీపీ గవర్నమెంట్ ఓటాడడానికి అధికారం ఉందా అంటే, ఒకటి, మొదటి తారీఖున తెల్లవారి లెగ్గానే ఇంటి వద్దకి పెన్షన్ ఇస్తున్నారు వాలంటీర్ల ద్వారా, అదొకటే చెప్పగలం. కానీ ఇంకా ఇంకా ఏది కూడా వికలాంగుల దృష్టిలో మేలుకరమైనది ఏది కూడా చేయలేదు. వికలాంగుల యొక్క సంక్షేమం గురించి ఆలోచించలేదు, వికలాంగుల యొక్క అభివృద్ధి గురించి ఆలోచించలేదు, వికలాంగుల యొక్క జీవితాలు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలనే ఉద్దేశం గతంలో ఉన్న ఏ మంత్రివర్గానికి కూడా లేదు. అయితే చాలా రోజులు బట్టి మేము అడుగుతున్నాం, దానిపైన ఎందుకు దృష్టి పెట్టలేదనేది మా యొక్క ఆవేదన. కాబట్టి ఇప్పటికైనా బొత్స సత్యనారాయణ గారు, అట్లాగే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్న వైసీపీ అభ్యర్థులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, రేపు మా నియోజకవర్గంలో ఉన్న వికలాంగుల యొక్క ఓట్ బ్యాంక్ సుమారు రాష్ట్రం మొత్తం మీద ముప్పై లక్షల ఓట్ బ్యాంక్ అనేది వికలాంగులకి ఉన్నది. అట్లాగే ప్రతి నియోజకవర్గంలో పదిహేను ఇరవై వేల మంది వికలాంగులు ఓట్ బ్యాంక్ అనేది ఉన్నది. ఈ యొక్క వికలాంగుల యొక్క ఓట్ బ్యాంక్ని మేము సంపాదించుకోవాలంటే మన మేనిఫెస్టోలో, వైసీపీ మేనిఫెస్టోలో వారి గురించి ఒక మంచి పథకాలను, వారి యొక్క పెన్షన్ పెంపును, వారి సంక్షేమంకు, వారి యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలను పొందుపరిస్తే వారిని కూడా మనం మన యొక్క వైసీపీకి వారి యొక్క ఓట్ బ్యాంక్ అనేది కనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ పెంచుతామనేసి ప్రజల్లోనికి వెళ్తున్నారు. కాబట్టి అట్లాగే ఉచిత బస్సు పాస్ కూడా కల్పిస్తామనేసి వాళ్ళకి తెలియజేశారు. ఇంకా వారి యొక్క సంక్షేమం గురించి అనేక విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామనేసి వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. అయితే మన యొక్క వైసీపీ పార్టీ నుంచి వికలాంగులకు సంబంధించి ఏ విధమైన డిక్లరేషను ప్రకటించలేదు వికలాంగుల విషయంపై. కాబట్టి రేపు ఇరవై రేపు ఇరవై మూడున జరగబోయే సెల్లూరు మహా సెల్లూరు మేమంతా సిద్ధం సభలో మా యొక్క విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి గారైనా, లేకపోతే ఉత్తరాంధ్ర షేర్ బాద్షా బొత్స సత్యనారాయణ గారైనా ఒక అడుగు ముందుకేసి మేము గెలాలంటే వికలాంగుల గురించి కూడా మన పార్టీ పట్టించుకోవాలి. మన వికలాంగుల విభాగం నాయకులు కూడా వాళ్ళు కూడా ఏ విధమైన స్పందన లేకుండా చచ్చిపోయిన శవాల్లాగా ఉంటున్నారు. మనం వారిలో ఉత్సాహాన్ని లేపాలి. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న వికలాంగుల కొంతమంది ఆల్రెడీ రోడ్డెక్కి ప్రచారాలు చేస్తున్నారు. ఆరు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చి అవి ఉమ్మడి జనసేన, టీడీపీ, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఇస్తానని బహుగా ప్రచారం చేస్తున్నారు. మనం ఇంకా ఎందుకు వెనకబడుతున్నాం? మన యొక్క వికలాంగుల యొక్క మన పార్టీకి అనుసంధానంగా ఉన్న వికలాంగులకు కూడా బలాన్ని చేకూర్చాలి, ధైర్యాన్ని చేకూర్చాలి. మన పార్టీని వికలాంగుల నోటి నుంచి బయటికి తీసుకుని వెళ్ళాలి. వారి యొక్క ఓట్ బ్యాంకు కూడా వైసీపీ పార్టీకి, వైసీపీ పార్టీ ద్వారా నిలబడిన ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఎంపీ అభ్యర్థులకు పడేటట్లుగా చేయాలంటే మన వికలాంగుల సమాజానికి పెన్షన్ పెంపు అంశాన్ని మనం పెంచాలి అనేసి మా యొక్క వైసీపీ తరపున నిలబడుతున్న ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులు జగన్మోహన్ రెడ్డి గారిని అడగవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే మనం కోరుండే వైసీపీని రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో తీసుకువచ్చే అవకాశం కోల్పోయే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా స్పష్టంగా మేమంతా సిద్ధం మహాసభలో జగన్ గారికి సూటిగా చెప్పగలిగే నాయకులు బొత్స సత్యనారాయణ గారు మాత్రమే. దానికి సూటిగా ఆయనకి అర్థమయ్యేటట్లు చెప్పగలిగేవారు బొత్స సత్యనారాయణ గారు, కోలగట్ల వీరభద్రస్వామి గారు. శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి స్పష్టంగా సూటిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడగగలిగే కెపాసిటీ కోలగట్ల వీరభద్రస్వామి గారికి, బొత్స సత్యనారాయణ గారికి ఉన్నది. కాబట్టి ఇద్దరూ కొద్దిగా మంచి మనసు చేసుకొని వికలాంగుల సమాజాన్ని గురించి ఆలోచించి వికలాంగులకు మేలుకరమైన పథకాలను, అట్లాగే వికలాంగులకు పెన్షన్ పెంపు అంశాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వేలు చేస్తూ ఉంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం ఆరు వేలు. మన వైసీపీ ప్రభుత్వం ఎందుకు ఆరు వేలు చేయడానికి, లేకపోతే ఆరు వేల కంటే అంతకు మించి వికలాంగులకు పెన్షన్లు పెంచడానికి ముందుకు రాకపోవడానికి కారణం ఏంటో అనే అంశాలను, అట్లాగే వికలాంగులకు సంబంధించి వారి యొక్క డిమాండ్లను అనుగుణంగా మా యొక్క మేనిఫెస్టోని తీర్చిదిద్దా తీర్చిదిద్దాలి అని ఒక స్టేట్మెంట్ను బొత్స సత్యనారాయణ గారు, కోలగట్ల వీరభద్ర స్వామి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వికలాంగుల సమాజానికి మేలు చేస్తారనేసి, వైసీపీలో ఉన్న వికలాంగుల యొక్క విభాగాన్ని ఒక అడుగు ముందుకు నడిపిస్తారనేసి, వారికి బలాన్ని చేకూర్చి ధైర్యంగా ప్రజల్లోనికి వెళ్ళి వికలాంగుల విభాగం చెప్పుకోవడానికి అవకాశం కల్పించాలనేసి, మా యొక్క వైసీపీ ప్రభుత్వం కూడా పెన్షన్ పెంచబోతుంది, మా జగనన్న మాట ఇచ్చారంటే తప్పనిసరిగా చేస్తారు, చేసి చూపిస్తారు, కాబట్టి మాకు ఓటు వేయాలనేసి వికలాంగుల విభాగం కూడా అడగడానికి అవకాశాలను కల్పించాలనేసి కోరుతున్నాం. కాబట్టి ఇంకా సమయం లేదు, సమయం చాలా తక్కువగా ఉంది. ఆల్రెడీ నామినేషన్ జరుగుతుంది. రేపు ఇరవై ఆరున నామినేషన్లు పూర్తవుతాయి. ఇంకా పూర్తి స్థాయిలో ప్రచారంలో నిమగ్నం అయిపోతారు. కాబట్టి వికలాంగుల్ని కూడా వారి యొక్క ఓటుని కూడా వారి ఇంటికి వెళ్ళి ధైర్యంగా మీ వికలాంగుల విభాగం నాయకులు, వైసీపీ విభాగం నాయకులు వెళ్ళి, వైసీపీ అభిమానులైన వికలాంగులు వెళ్ళి ప్రతి ఇంటిని కూడా ఓటు అడగడానికి వెళ్ళడానికి కావలసిన ధైర్యాన్ని కలగజేయాలంటే ఇప్పుడు వికలాంగుల యొక్క సమాజానికి వైసీపీ పెన్షన్ పెంచవలసిన పెన్షన్ పెంపు విషయం పైన స్పష్టత ఇవ్వాలనేసి కోరుతున్నాం. అట్లాగే వికలాంగుల సంక్షేమం గురించి ఏ విధమైన ప్లాన్లు చేయబోతున్నారు అనే విషయం కూడా స్పష్టతను ఇచ్చేటట్లుగా దానికి కావలసిన విధానంలో బొత్స సత్యనారాయణ గారు, కోలగట్ల వీరభద్రస్వామి గారు స్పష్టంగా ఈ యొక్క సెల్లూరు మేమంతా సిద్ధం సభలో తెలియజేస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. కాబట్టి ఈ అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తే ఇంకా సంతోషమని భావిస్తున్నాం.